స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా పనిచేయాలన్నారు పీసీసీ రాష్ట్ర కార్యదర్శి, జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ పరిశీలకులు వైద్యుల అంజన్ కుమార్. జగిత్యాల జిల్లా పరిధిలో గల వేములవాడ నియోజకవర్గంలోని పలు మండలాలలో ఏర్పాటు చేసిన నియోజకవర్గ స్థాయి కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణ సన్నాహక సమావేశానికి హాజరయ్యారు. మేడిపల్లి, భీమారం మండలంలో జరిగిన సమావేశంలో ఆయన మండలాల్లోని గ్రామాలకు సంబంధించిన గ్రామ శాఖ, మండల శాఖ, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్ష పదవులకు సంబంధించి దరఖాస్తులు స్వీకరించినట్లు ఆయన తెలిపారు. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరించి ప్రజల్లోకి తీసుకువెళ్లాలన్నారు. కష్టాల్లో కాంగ్రెస్ వెన్నంటి నడిచిన కార్యకర్తలే పార్టీకి బలమని, పార్టీని నమ్ముకొని పనిచేసిన నాయకులకు, కార్యకర్తలకు పార్టీలో తగిన గుర్తింపు లభిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో మేడిపల్లి మండల కాంగ్రెస్ అధ్యక్షులు రమేష్ రెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు అజీం, భీమారం మండల కాంగ్రెస్ అధ్యక్షులు నరేష్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ భారతదేశంలోనే కాదు, ప్రపంచ దేశాల్లో ఒక ప్రజాస్వామ్యక నూట నలభై సంవత్సరాల చరిత్ర గల కాంగ్రెస్ పార్టీ.
ఎంత కష్టపడి స్వాతంత్రాన్ని తీసుకొచ్చింది, ఎంతమంది ప్రాణత్యాగాలు చేశారు, ఎంతమంది ఆస్తులు త్యాగాలు చేశారు. ఇవాళ మన స్వతంత్రంగా భారతదేశం ఉన్నదంటే దానికి కారణం కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ మూల సిద్ధాంతాలు, కాంగ్రెస్ పార్టీ మహామహులు నాయకులు నెహ్రూ, గాంధీ, అంబేద్కర్, అనేక మంది. భారతీయ జనతా పార్టీ మసిపూసి మారేడుకాయ చేస్తూ మనందరినీ తప్పుదోవ పట్టిస్తుంది నేటి తరాన్ని.